పట్టాలు తప్పిన మరో గూడ్స్ రైలు. రాజస్థాన్లోని అల్వార్ యార్డ్లో ఆదివారం తెల్లవారుజామున గూడ్స్ రైలు పట్టాలు తప్పింది. గూడ్స్ రైల్లోని 3 వ్యాగన్ల పట్టాలు తప్పాయని రైల్వే అధికారులు తెలిపారు. దీనివల్ల అల్వార్ మధుర మార్గంపై ప్రభావం పడిందన్నారు. అయితే ప్యాసింజర్ రైలు లేదా గూడ్స్ రైలు రాకపోకలు లేవన్నారు. ఇప్పటికీ వ్యాగన్లను పక్కకు తొలగించినట్లు పేర్కొన్నారు. ఇక యూపీలోని అమ్రోల్లో శనివారం ఓ గూడ్స్ రైలు పట్టాలు తప్పింది.
लाइव चल रहा है क्या इधर?
क्या है, ये दूसरी ट्रेन नहीं आ सकती, उसी ट्रेन से ही चले जाओ।